రెండేళ్లుగా కొనసాగుతున్నటువంటి గాజాలో యుద్ధానికైతే తెరపడింది. ఇప్పుడు కాల్పుల విరమణ నిన్నటి నుంచే అక్కడ అమల్లోకి వచ్చింది. నిన్నటి నుంచి కాల్పుల విరమణ అమల్లోకి రావడంతో దక్షిణ గాజాలో దాక్కున్నటువంటి పాలస్తీనీలందరూ ఇప్పుడు ఉత్తర గాజాలోకి వచ్చి వారి యొక్క స్వస్థలాల్లోనైతే నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే అక్కడి నుంచి ఇక్కడ వరకు దాదాపు ఎనభై శాతం మంది నడక మార్గంలోనే వస్తున్నారు. ఎటువంటి వాహనాలు లేవు. ఇంకెవరో ఒక పది ఇరవై శాతం మంది మాత్రమే వాహనాల్లో వస్తున్నారు. అందులో సైకిళ్ళు కూడా ఉన్నాయి. అయితే గాజాలో ఉన్నటువంటి హమాస్ పూర్తిగా వెళ్ళిపోతుందా లేదా అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. దీని మీద నెతన్యాహు మాట్లాడుతూ ఖచ్చితంగా గాజాలో హమాస్ ఉండకూడదు, దాంతోపాటు హమాస్ని నిరాయుధీకరణ చేస్తామని నేను నా ప్రజలకు మాట ఇచ్చాను. అది సులభంగా కాకపోతే కఠినంగానైనా సరే మేము వాళ్ళని నిరాయుధీకరణ అయితే చేస్తాము, అంటే ఆయుధాలు లేకుండా చేస్తామని నెతన్యాహు అయితే ఈరోజు ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కొన్ని లక్షల మంది అయితే ఇప్పుడు తరలి వస్తున్నారు. అలాగే ఐక్యరాజ్య సమితి చేయబోతున్నటువంటి సహాయానికి కూడా ఇజ్రాయెల్ అయితే పచ్చజెండా ఊపింది. రోజుకి ఆరు వందల ట్రక్కులు గాజాలోకి ప్రవేశించడానికి అనుమతి అయితే ఇచ్చింది. ఇప్పుడు లక్షా డెబ్బై వేల టన్నుల సహాయం అయితే సిద్ధంగా ఉంది. అలా రోజుకి ఆరు వందల ట్రక్కులు చొప్పున నెల రోజుల పాటు అదంతా కూడా లోపలికి వచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. అయితే చాలామంది ఇంకా భయపడుతున్నారు, ఇజ్రాయెల్ దళాలు మళ్ళీ ఏమైనా దాడులు చేస్తాయా ఏంటి అని. కానీ చాలా ప్రాంతాల్లో ఇజ్రాయెల్ దళాలన్నీ కూడా ఇజ్రాయెల్ అయితే వచ్చేస్తున్నాయి. కాకపోతే ఏంటంటే హమాస్ దగ్గర ఉన్నటువంటి యాభై మంది బందీల్ని డెబ్బై రెండు గంటల లోపు ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే మాత్రం మళ్ళీ ఇజ్రాయెల్ దాడి చేసే అవకాశం ఉంటుంది. అయితే హమాస్ ఇవ్వడానికి ఒప్పుకుంది. ఈ నలభై ఎనిమిది మందిలో ఇరవై మంది సజీవంగా ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. అయితే వాళ్ళని వాళ్ళ మృతదేహాలను మాత్రం ఖచ్చితంగా చాలా మంచిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఏమైనా కిరికిరి చేస్తే మళ్ళీ ఇజ్రాయెల్ దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది మందిని ఇచ్చినందుకు గాను ఇజ్రాయెల్ రెండు వేల మంది వివిధ జైల్లో ఉన్నటువంటి పాలస్తీనాలను కూడా ఇవ్వడానికి సిద్ధమన్నమాట. ఈ వీళ్ళందరిని ఇచ్చేసిన తర్వాత ఆ రెండు వేల మంది ఇటు పాలస్తీనా వచ్చేస్తారు. వీళ్ళతో పాటు రెండు వందల యాభై మంది ఖైదీలు కూడా ఉన్నారు. ఆ ఖైదీలను కూడా విడిచిపెట్టడానికి ఇజ్రాయెల్ అయితే ఒప్పుకుంది. కాకపోతే వాళ్ళు గాజాలో ఉండడానికి లేదు, వాళ్ళు వేరే వేరే ప్రాంతాలు వెళ్ళిపోవాలి అన్న విధంగా అయితే ఒక కండిషన్ పెట్టింది. దానికి హమాస్ కూడా ఒప్పుకుంది.